ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పేరు మీద మీరు నంది అవార్డులకు బదులుగా గద్దర్ అవార్డులు ఇవ్వాలని అనుకున్నారు, మంచిది అధ్యక్ష. దాంతోపాటు నేను మరొక ప్రతిపాదనను తెలియజేయదలుచుకున్నాను. అంటే గద్దర్ సినిమా వరకే సీమితమైన వ్యక్తిత్వం కాదు అధ్యక్ష, దానికంటే చాలా విశాలమైన వ్యక్తిత్వం ఆయనది. ఆయన పాటను ప్రజల పరం చేసినవాడు, పాటను విప్లవీకరించినవాడు, పాటలో దళిత బహుజన చైతన్యాన్ని నింపినటువంటి వాడు. భూస్వామ్య రాజకీయాలు ఉంటాయి, పెట్టుబడిదారీ రాజకీయాలు ఉంటాయి, మతతత్వ రాజకీయాలు ఉంటాయి, జీతగాళ్ల రాజకీయాలను ముందడి తీసుకొచ్చినటువంటి వ్యక్తి గద్దర్ కనుక నా వైపు నుంచి ఒక ప్రతిపాదన ఏమిటంటే, గద్దర్ గారి పేరున జ్ఞానపీఠ అవార్డు స్థాయిలో, భారతదేశంలో జ్ఞానపీఠ అత్యున్నతమైన అవార్డు, ఆ జ్ఞానపీఠ అవార్డు స్థాయిలో లేదా అంతకు మించిన పారితోషికంతోనైనా ఒక జాతీయ స్థాయి అవార్డును ప్రభుత్వం వైపు నుంచి పెట్టవలసిందిగా నేను కోరుతున్నాను గద్దరన్న పేరుతో. అది మీరు ఈ దేశంలో అట్టడుగు వర్గాల సంస్కృతిని గానం చేసేటువంటి ఒక భూపేన్ హజారికా, ఆయన ఇప్పుడు లేరనుకోండి, తీజన్ భాయ్ లాంటి కళాకారులు ఉన్నారు, వాళ్ళకి గద్దరన్న పేరు మీద ఆ అవార్డు ఇస్తే అది చాలా సముచితంగా ఉంటుంది. గద్దర్ పేరు జాతీయంగా కూడా మారుమోగుతుంది. ఆ సంస్కృతి నుంచి వచ్చిన వాళ్ళకి మనం గొప్ప ప్రేరణనిచ్చిన వాళ్ళను, గద్దరన్న ఒక స్ఫూర్తిగా ఆయన వారసత్వాన్ని అందించిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. రెండవది, గద్దరన్న చివరి దశలో ఒక పాట రాసుకున్నారు ఆయన, మూగబోయిన గొంతులో రాగమెవరు నింపెదరో అని ఒక పాట రాసినారు ఆయన. దాంట్లో ఒక మాట అంటారు, చిత్తుబొత్తు పాటలను ఎవరు ఏర్చి కూర్చేదరో అన్నాడు. ఆ వాక్యం వచ్చినప్పుడల్లా దుఃఖం అనిపిస్తుంది అధ్యక్ష. ఆయన పాటలు ఇప్పటివరకు అచ్చుకాలేదు, మొత్తం అన్ని పాటలు అధ్యక్ష అచ్చుకాలేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, మీరు తెలుగు అకాడమీ నుంచా తెలుగు యూనివర్సిటీ నుంచా ఒక ప్రాజెక్ట్ తీసుకొని గద్దరన్న చరిత్రని, తర్వాత గద్దరన్న పాటలను పాటలను సంపూర్ణంగా ఒక సంపుటం చేయాలి అధ్యక్ష, చాలా గొప్పగా రావాలి. అట్లానే ఆయన చరిత్రని, ఆయన సాహిత్యం మీద పరిశోధనని, పరిశోధన కోసం ఒక ప్రత్యేక పరిశోధనా పీఠాన్ని మీరు కాకతీయ యూనివర్సిటీలో పెడతారా, లేకుంటే తెలుగు యూనివర్సిటీలో పెడతారా, ఎక్కడ పెడతారనేది మీరు ఆలోచన, తెలుగు అకాడమీ నుంచి పెడతారా, ఒక పరిశోధనా పీఠాన్ని గద్దరన్న పరిశోధనా పీఠం అనేది పెట్టి, జ్ఞానపీఠం పరిశోధన జ్ఞానపీఠం అని పెట్టి, గద్దరన్న జ్ఞానపీఠం అని పెట్టిన మీరు దాని ద్వారా ఆయన మీద ఆ పరిశోధనా గ్రంథాలను కూడా తీసుకొస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అధ్యక్ష. రెండవది ఏమిటంటే, మనము లండన్ వెళ్తే షేక్స్పియర్ స్మారక భవనాన్ని చూస్తాం. అక్కడ ఆయన వాడిన వస్తువులన్నీ భద్రపరచబడి ఉంటాయి. మీరు రామకృష్ణ మఠం కలకత్తాలో వెళితే వివేకానందుడు వేసుకున్న ఆ దుస్తులన్నీ కూడా ఉంటాయి. అట్లనే గద్దర్ అన్నది ఒక ప్రత్యేకమైన వేషం. ఆయన గోచి, ఆ గొంగడి, ఆయన పట్టుకున్న ఆ జెండా, గజ్జెలు, ఆయన వాడిన డప్పు, డోలకు, ఆయన వస్తువులు, ఆయన రాసిన పెన్ను, పుస్తకాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒక స్మృతి మందిరం ఏర్పరిచి అందులో భద్రపరిస్తే బాగుంటుంది అనేది కూడా నా వైపు నుంచి ఒక ప్రతిపాదన అధ్యక్ష. అట్లాగే ఆయనది ఒక పోర్ట్రేట్ రవీంద్ర భారతిలో పెడితే ఆయనకు ఒక సముచితమైన నివాళిని మనం అర్పించినట్టు అవుతుంది. భవిష్యత్తులో ఒకవేళ వీలైతే మీరు గద్దరన్న పేరు మీద ఒక కొత్త ఆడిటోరియం, రవీంద్ర భారతి లాంటి ఆడిటోరియాన్ని తెలంగాణలో నిర్మిస్తే, హైదరాబాద్లో కానీ మరొక చోట కానీ నిర్మిస్తే బాగుంటుంది అనేది కూడా నా వైపు నుంచి ఒక సూచన అధ్యక్ష. అట్లాగే.